అటువైపు తొంగి చూసిన పాపన లేదు పోనీ శ్రీశైలానికి సంబంధించి ఎడమగట్టుకు ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఎస్ఎల్బీసీకి సంబంధించి ఇప్పటి వరకు ఎందుకు అక్కడికి వెళ్ళట్లేదు అనే ప్రశ్న ఉత్పన్నం అవుతున్నప్పటికీ కూడా కనీసం అటువైపు చూడడం లేదు ఏంటి అన్న ఆందోళన కూడా వ్యక్తం అవుతుంది సో మొత్తానికి ఎస్ఎల్బికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ రణం మొదలు పెట్టడానికి సిద్ధమవుతున్న తరుణంలో కూడా ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఎందుకు ఇంకా ఆలోచన దూరంలో పడింది ఎస్ఎల్బికి సంబంధించి ఇంత ప్రమాదం చోటు చేసుకుంది ఎనిమిది మంది దాదాపు డెబ్బై రెండు గంటలు కూడా గడిచిపోయాయి అయినప్పటికీ ఇప్పటివరకు ఎక్కడ ప్రమాదం జరిగిందో కూడా కనీసం దొరకబట్టలేదు దాంతోపాటు ఇప్పటివరకు వాళ్ళ ఆచూకీ కూడా కనిపెట్టలేదు కనీసం వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా తెలియదు మరి ఇలాంటి ఘోరమైన పరిస్థితి చోటు చేసుకుంటే కూడా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది అని ఆందోళన వ్యక్తమవుతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇంత జరిగినప్పటికీ కూడా ఎస్ఎల్బీసీకి సంబంధించి ఇంత జరుగుతూ ఉంటే కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించలేదనే ఆ ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది అయితే ఇక్కడ తెలంగాణ ప్రాంత బిడ్డల నుంచి కొన్ని ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి దీనికి సంబంధించి గతంలో కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేశాను ఇప్పుడు కూడా ఒకసారి చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తాం అయితే ఎస్ఎల్బికి సంబంధించి పూర్తి స్థాయిలో రెండు వేల ఐదో సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఒప్పందం అయితే కుదుర్చుకున్నారు ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా పది సంవత్సరాల కాలంలో కూడా కేసీఆర్ దాన్ని పక్కన పెట్టిన పరిస్థితి కనబడుతుంది ఎందుకంటే దాదాపు నలభై ఐదు కిలోమీటర్ల మేర కొనసాగే ఈ ప్రయాణంలో కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొనే ప్రయత్నం అయితే కొనసాగుతుంది అంటూ కూడా గతంలో గత ముఖ్యమంత్రి చెప్పారు అయితే శ్రీ శ్రీశైలం ఎడగ ఎడమగట్టు కాలువ ఏదైతే ఉందో ఎస్ఎల్బికి సంబంధించి ఇప్పటి వరకు దాదాపుగా ఫిబ్రవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు శ్రీశైలం నుండి స్వరంగముఖం ద్వారా పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు ఎస్ఎల్బి టన్నల్లో ప్రమాదం జరిగింది అంటే ఇరవై రెండో తారీఖు ప్రమాదం జరిగితే ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు నాలుగు రోజులు గడుస్తూ ఉన్నది కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఆచూకీ కూడా కనిపించలేదు ఆచూకీ కూడా కనిపెట్టలేదు అంటే అంటే వాళ్ళు బ్రతికి ఉన్నారా లేనట్ట అంటే ప్రభుత్వానికి సంబంధించి ప్రమాదం జరిగిన స్థలానికి సంబంధించి ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి ఆలోచించండి ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు ఎనిమిది మంది చిక్కుకున్నారు ఈ ఎనిమిది మందికి సంబంధించి ఇప్పటి వరకు కనీసం వాళ్ళ ఆచూకీ కూడా కనిపెట్టలేదు వాళ్ళకు సంబంధించిన తోటి సహచరులు కూడా ఆందోళన వ్యక్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఒక ప్రాజెక్టు పనులు చేసేటప్పుడు దానికి సంబంధించి యొక్క స్థితిగతులు చూసుకోవాల్సిన అవసరం లేదా ఎందుకంటే గతంలోనే కేసీఆర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఈ ప్రాజెక్టు వల్ల అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడుతుంది దాంతో పాటు అనేక ప్రమాదాలు కూడా చోటు చేస్తుంటాయి దానివల్ల ఉపయోగం కూడా లేదు అది మానవ రహితం అంటే పర్యాటక ప్రాంతం కాదు అక్కడికి ఎవరు కూడా వెళ్లకుండా ఉండాలి దాంతో పాటు పర్యాన పర్యావరణ వేత్తలు కూడా దీని మీద కేసులు అవకాశాలు ఉంది ప్రపంచంలోనే అతి పెద్ద స్వరంగం అని చెప్పబడి ఈ యొక్క చోటు ఏదైతే ఉందో దాన్ని చేస్తున్నారు కానీ ఇది పూర్తి స్థాయిలో అసాధ్యం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది దాదాపుగా శ్రీశైలం నుండి దేవరకొండ వరకు పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ చోటు చేసుకునే పరిస్థితి ఏంటి అంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన అందరం కూడా చూసాం దాదాపుగా నలభై నాలుగు కిలోమీటర్లు చోటు చేసుకుంటుంది దాదాపుగా ముప్పై టీఎంసీల నీళ్లు ఈ యొక్క స్వరంగం ద్వారానే ఈ స్వరంగాన్ని ఉపయోగించుకొని పూర్తి స్థాయిలో వెళ్లాల్సిన పరిస్థితి కనబడుతుంది సో ఇప్పటి వరకు చోటు చేసుకున్న పరిస్థితులలో అన్నింటినీ కూడా చూసాం కానీ ఈ స్వరంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఎందుకు ప్రభుత్వం నిశ్చింతగా ఉన్నది ప్రభుత్వానికి సంబంధించి ఎందుకు వాడి వేడిగా లేదు అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా ఒకసారి స్వరంగానికి సంబంధించిన రూట్ మ్యాప్ ఒకసారి మీ అందరికి ఆ చూపించే ప్రయత్నం అయితే చేస్తా ఒకసారి ఇక్కడ స్వరంగానికి చూడొచ్చు ఆ ప్రమాదం జరిగిన ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఎనిమిది మంది ఉన్నారండి పూర్తి స్థాయిలో కూడా సో ఇక్కడ ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క విధంగా కూడా చూద్దాం సో పూర్తి స్థాయిలో కూడా టనే లోకో ట్రాక్ లో వెళ్ళగలుగుతున్నది కేవలం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వెళ్తున్నది సో ప్రమాదం జరిగింది సొరంగం పొడవు పదమూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు చోటు చేసుకుంది ఈ ప్రమాదానికి సంబంధించి కేవలం ఇది పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వెళ్తుంది ఇందులో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడి వరకు మాత్రమే ఏంది అంటే ప్రమాదానికి జరిగిన స్థలం నుంచి ఇప్పటి ఇక్కడి నుంచి ఇక్కడి వరకు మాత్రమే దాదాపుగా పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే అంటే పన్నెండు కిలోమీటర్లు మాత్రమే వెళ్తుంది అందులో ఉన్న మొత్తం లోకం ట్రాక్ పొడవు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంది ఇక ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో చూడండి తనే లోకో ట్రాక్ తో వెళ్తున్నది కేవలం పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఈ వీ ట్యూబ్ ఏదైతే ఉందో ఇక్కడ ట్రాక్ మాత్రం వచ్చింది దాంతో పాటు ఇక్కడ అందుబాటులో ఉన్న మొత్తం లోకో ట్రాక్ పొడవు పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు అంటే ఇక్కడి వరకు మాత్రమే ఈ ట్రాక్ మాత్రం వస్తుంది ఇక దాంతో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయిలో చూడొచ్చు బ్లూ కలర్ లో కనబడుతున్న మొత్తం కూడా అవక్షేపాలు శిథిలాలతో నిండిన ప్రాంతం ఇక కుడివైపున ఐదు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తులో అంటే పూర్తి స్థాయిలో కూడా కన్వెంటర్ బెల్ట్ చేయకుండా పోయిన పరిస్థితి అయితే కనబడుతుంది ఇక్కడ పూర్తి స్థాయిలో దాంతో పాటు టనెల్ బోరు మిషన్ చివరి భాగంలో కూడా డ్రోన్ అందుబాటులో లేని పరిస్థితి కనబడుతుంది టనెల్ లోపల రోబోటిక్ కెమెరాలు కూడా పనిచేయట్లేదు ఈ లోపలికి వెళ్ళిన ప్రాంతాలలో పనిచేయడం లేదు ఇక దీంతో పాటుగా రెస్క్యూ సిబ్బంది చేరుకున్న పాయింట్ దాదాపుగా పదమూడు పాయింట్ ఏడు వందల కిలోమీటర్లు మాత్రమే పది పాయింట్ ఏడు కిలోమీటర్ల వరకు నీరు లేదు అనంతరం పది కిలోమీటర్ల నుంచి పది పాయింట్ తొమ్మిది ఐదు కిలోమీటర్ల వరకు ఒకటి పాయింట్ ఐదు అడుగుల ఎత్తు వరకు నీరు చేరిక ఆ తర్వాత పదకొండు పాయింట్ మూడు కిలోమీటర్ల నుంచి రెండు అడుగుల నుంచి రెండు పాయింట్ ఐదు అడుగుల మట్టానికి మాత్రం నీళ్లు స్థాయిలో ఒకసారి ఈ చిత్రాన్ని మీకు వివరించే ప్రయత్నం అయితే ఒకసారి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించండి ఇది మొత్తం యొక్క స్వరంగం అండి ఒకసారి మనం ఇది ఆలోచిద్దాం ఈ యొక్క స్వరంగాన్ని ఇక్కడ చూస్తున్నాం అయితే ఇప్పటి వరకు ఏదైతే పూర్తి స్థాయిలో ప్రమాదానికి జరిగే విపత్తుకు సంబంధించి సహాయక చర్యలు చేపడుతున్నారు అనేది ఒకసారి ఇది చూపించండి పూర్తి స్థాయిలో కూడా ఇది కేవలం పన్నెండు ఇగో ఇక్కడి వరకు కేవలం ఇది పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటది ఈ పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఇక్కడి వరకు ఉన్న పరిస్థితి కనబడతాను దీంతో పాటు ఈ ట్రాక్ ఏదైతే ఉందో ఈ ట్రాక్ కేవలం పదమూడు కిలోమీటర్లు మాత్రమే ఉంది వీళ్ళు చేస్తే పనిచేసే ట్రాక్ ఏదైతే ఉందో లోకో ట్రాక్ పొడవు కేవలం పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంది అయితే ఇక్కడి వరకు లోకో ట్యూబ్కు సంబంధించి లోకో ట్రాక్ కు సంబంధించి వెళ్ళ వెళ్ళగలుగుతున్నారు పన్నెండు కిలోమీటర్ల వరకు వెళ్తున్నారు ట్రాక్ పదమూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు వెళ్తున్నారు సో పదమూడు ఐదు తర్వాత జరిగే ప్రయత్నం ఏంటంటే ఇక్కడ మొదటగా పదమూడు కిలోమీటర్లు అంటే పదమూడు కిలోమీటర్లు దాటిన తర్వాత ఒక అడుగు నీళ్లు ఉంది ఆ తర్వాత మళ్ళీ రెండు అడుగుల నరకు నీళ్లు చేరుకున్న పరిస్థితి కనబడుతుంది ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మట్టి బురద దానితో పాటు నీళ్ల ప్రవాహం కుప్పగూలిన పరిస్థితి కనబడుతుంది సో ప్రమాదం జరిగిన స్థలం పదమూడు కిలోమీటర్ల తర్వాత ఇక ఇక్కడే ప్రమాదం చోటు చేసుకుంది ఈ ప్రమాదం జరిగిన ప్రాంతంలో ఇక్కడ చిక్కుకున్న వాళ్ళు ఎనిమిది మంది అండి ఇక్కడ మనోళ్ళు ఎనిమిది మంది ఉన్నారు సో ఈ రెస్క్యూ టీమ్ ఎంతవరకు ఇక్కడి వరకు మాత్రమే చేరుకుంటుంది మహా అంటే పదమూడు కిలోమీటర్లు మాత్రమే చేరుకుంటుంది కానీ ప్రమాదం జరిగిన ప్రాంతం పదహారు కిలోమీటర్ దాదాపుగా ఇంచుమించుగా ఒక పదహారు కిలోమీటర్ల ప్రాంతంలో ఉంటుంది ఎందుకంటే ఇక్కడి వరకు పద్నాలుగు కిలోమీటర్ల మేర ప్రమాదం చోటు చేసుకుంది ఒకవేళ వాళ్ళు అటు వెళ్ళినా కూడా దాదాపుగా ఇటు రెండు కిలోమీటర్లు అంటే ఇక్కడ ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతంలో వీళ్ళు ఉన్నారు దాదాపుగా ఇక్కడ ఎనిమిది మంది చిక్కుకున్నారు ఇతర రాష్ట్రాలకు సంబంధించి వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది అంటే ఇక్కడ కేవలం సహాయక చర్యలకు వచ్చినా అది ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది అయినా లేకపోతే సింగరేణి అయినా లేకపోతే ఇతరత్ర విపత్తుకు సంబంధించిన సిబ్బంది వచ్చినప్పటికీ కూడా వీళ్ళు కేవలం పదమూడు కిలోమీటర్ల వరకు మాత్రమే సాహసం చే కలిగే ఇంకొక విషయం ఏంటంటే పదమూడు కిలోమీటర్లు దాటిన తర్వాత ఏవైతే రోబో పైలట్ కు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో రోబోకు సంబంధించిన కెమెరాలు కానీ లేకపోతే ఇతర రోబోటిక్ అంటే కదా రోబోటిక్ కెమెరాలు గానీ ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత పదమూడు కిలోమీటర్లకు వచ్చిన తర్వాత ఇవి ఇక్కడ నుంచి ఇటు పనిచేయడం మానేశాయి అంటే పూర్తి స్థాయిలో కూడా మనంతా అంతా కూడా చూడొచ్చు పది కిలోమీటర్ల వరకు ఇక్కడి వరకు అయితే నీళ్ళు లేదండి ఇక్కడ పూర్తి స్థాయిలో పది కిలోమీటర్ల వరకు అయితే నీళ్ళు లేదు కానీ పది కిలోమీటర్ల తర్వాత ఒక్కడుగు పాటుగా మళ్ళీ పదకొండు మీ పదకొండు కిలోమీటర్లకు వచ్చిన తర్వాత రెండున్నర అడుగుల నీళ్ళు వచ్చింది ఇక ఈ తర్వాత మొత్తం అవక్షేపాలు ఉన్నాయి అంటే నీరు కానీ బురద కానీ మట్టి కానీ ఇతరత్ర కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది సో ఇక్కడ జరుగుతున్న పరిణామాన్ని ఒకసారి మీరు చూడొచ్చు సో మొత్తానికి వీళ్ళని కాపాడడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం లేదు ఇక్కడ ఒకసారి చూడొచ్చు పూర్తి స్థాయిలో కూడా శిలీల శిథిలాల అవక్షేపాలకు సంబంధించి అంటే ఇప్పుడు కుప్పగూలిన ప్రాంతానికి సంబంధించి ఇక్కడ సహాయక చర్యలు చేస్తున్న సిబ్బందికి సంబంధించి మనం చూస్తున్నాం సో పూర్తి స్థాయిలో ఇక్కడ ఏదైతే అవక్షేపాలకు సంబంధించి కూలిన తర్వాత ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో ఈ పద్నాలుగు కిలోమీటర్ల తర్వాత అవతలికి వెళ్ళడానికి అయితే ప్రమాదం జరిగిన స్థలం నుంచి అక్కడికి వెళ్ళే ప్రయత్నం ఎంత చేస్తున్నా కూడా వెళ్ళే ప్రయత్నం అయితే ఇక్కడ కనిపించే పరిస్థితి కనబడుతుంది సో ఇక్కడ నుండే ఎన్డిఆర్ఎఫ్ సిబ్బంది కానీ ఇతరతర సిబ్బంది కానీ వెనుదిరిగిన పరిస్థితి కానీ ఇక్కడ రోబోటిక్ కెమెరాలు కూడా పనిచేయట్లేదు దాంతో పాటు ఆక్సిజన్ లెవెల్ కూడా అందుబాటులోకి ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది అంటే రెస్క్యూ టీమ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ ఇబ్బంది పడుతున్న తరుణం కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది అయితే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇక్కడ దాదాపుగా ఎస్బిఎల్ అంటే ఎస్ఎల్బికి సంబంధించి టనేల్ లోపల మళ్లీ కూలే ప్రమాదం ఉంది అంటూ కూడా అక్కడ వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబ ఒకసారి ఇదంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో చెప్పండి ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నూట యాభై మీటర్ల మేర కూడా స్వరంగం కూలిపోయింది దాంతో పాటు కార్మికులు అక్కడే చిక్కుకున్నారని అంచనా టచ్ చేస్తే ఇంకెంతో కూలుతుందోనే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు లోపలికి వెళ్లినా కొద్దీ పెరుగుతున్న నీటి యొక్క ఊట పేరుకుపోతున్న బురద తోడివేత కూడా కష్టమే మూడు కిలోమీటర్ల వరకే సెల్ఫోన్ సిగ్నల్ మాత్రమే ఉంది స్వరంగం అంతా చీకటి విద్యుత్ లేక ఆటంకం పనిచేయని కన్వేయర్ బెల్ట్ డ్రోన్లు కెమెరాలు కొలిక్కి రాని రెస్క్యూ ఆపరేషన్ పై తర్జన భర్జన కూడా కొనసాగిన పరిస్థితి కనబడింది అంటే ఒకసారి తెలంగాణ యావత్తు సమాజం కూడా మీరు ఆలోచించాలే ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఆ ఏది అయితే ప్రమాదానికి సంబంధించి చోటు చేసుకున్న ప్రాంతం నుండి పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ కనబడుతున్న తరుణానికి సంబంధించి ఒకసారి పూర్తిగా కూడా చూడండి ఒకసారి ఇది ఒకసారి అక్షరాలు చాలా క్లారిటీగా కూడా చూడండి ఎటు చూసిన బురద మట్టి రాళ్ళు శిథిలాల గుట్టలు ఉబికి వస్తున్న ఊట నీరు శిథిలాల మధ్య కూరుకుపోయిన టనెల్ బోరు మిషిని వెనక భాగం వంగిపోయిన వెంటిలేషన్ ట్యూబ్ చుట్టూ చీమటి చిమ్మ చీకటి పైగా కరెంటు సౌకర్యం లేదు ఇది ఎస్ఎల్బిసి స్వరంగంలోని భయానకరమైన పరిస్థితి దాదాపు నూట యాభై కిలోమీటర్ల మేర టనెల్ కూలిందని గుర్తించగా ఇప్పుడున్న స్థితులలో అక్కడికి మానవ మాత్రులు ఎవరూ కూడా అడుగు పెట్టలేని స్థితి నెలకొంది నీళ్లు తోడే వారు లేరు మట్టి దిబ్బల్ని ముట్టుకోలేరు శిథిలాలను తొలగించలేరు టనెల్ని ఎక్కడ తాకితే ఎక్కడ ఏ వైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో ఉపరితలం ఇంకెంత కూలుతుందో తెలియని పరిస్థితి దీంతో సహాయక చర్యలలో ప్రతిష్టంభన నెలకొన్న పరిస్థితి కనబడతాను అయితే ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా మనం ఆలోచించాలి ఎందుకు అంటే ఈ కు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా చూస్తున్నారు కదా ఈ కు సంబంధించి జరుగుతున్న పరిణామాలలో ఇప్పటి వరకు కూడా మీరందరూ కూడా ఆలోచించి విషయం ఏంటి అంటే ఈ టన్నెల్ కు సంబంధించి ఇప్పటి వరకు ఎవరు కూడా అక్కడికి వెళ్ళే సాహసం గానీ ఇతరత్ర చేసే ప్రయత్నం కానీ ఇతరత్ర చేసే ప్రయత్నం జరిగినప్పటికీ కూడా ఇబ్బందికర వాతావరణం అయితే ఏర్పడుతుంది సో మొత్తానికి మన అధికారులు మన మంత్రి ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఎపిసోడ్ కూడా ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే చాలా రకాలుగా ఈ ఎస్ఎల్బీకి సంబంధించి టన్నెకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న అంశాన్ని ఒక్కసారి మనం చూద్దాం అసలు విశ్వల్ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఎట్లుంది దానికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి దాంతోపాటు ఎస్ఎల్బికి సంబంధించి లేటెస్ట్గా విజువల్ ఏంటి అక్కడ జరుగుతున్న పరిణామం ఏంటి అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే మనకు కొంత సోర్స్ నుండి వచ్చిన ఈ యొక్క వీడియోలో మీరే చూడండి ఎస్ఎల్బిలో పరిస్థితి ఏంటి ఎస్ఎల్బికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది ఒకసారి మనందరం కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఈ చర్చకు సంబంధించి ఒకసారి మనం అందరం కూడా చూడాలి ఇది ప్రస్తుతం లేటెస్ట్ విజువల్ అండి ఒకసారి జూమ్ చే లేటెస్ట్ విజువల్ ఇది ఎస్ఎల్బికి సంబంధించిన టనెల్ లోపల కూలిపోయిన ఎనిమిది మంది ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళు చిక్కుకున్న ప్రాంతానికి సంబంధించిన లేటెస్ట్ విజువల్ ఇక్కడికి ఎన్డిఆర్ఎఫ్ కానీ ఇతర సిబ్బంది అయితే ఇక్కడికి చేరుకున్న పరిస్థితి కనబడుతుంది ఇక కూలీన దృశ్యాలు అయితే మీరు చూస్తున్నారు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా మొత్తం బురదగా మట్టి కుప్పలతో ఏ విధంగా ఉందో ఒకసారి మీరు చూడొచ్చు దాంతోపాటు నీళ్లు కూడా ఏ విధంగా ఉన్నాయో కూడా చూస్తున్నారు మొత్తానికి ఇక్కడ నా చోటు చేసుకున్న ప్రాంతానికి పూర్తి స్థాయిలో చీకటిమయంగా ఉంది వాళ్ళు టార్చ్ లైట్లతో వెళ్తున్న ఆ పరిస్థితి అయితే కనబడుతుంది దానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం ఇక దాంతో పాటుగా ఇక్కడ ఎస్ఎల్బికి సంబంధించి ప్రమాదం జరిగిన ప్రాంతం నుంచి శిథిలాలు ఏ విధంగా ఉన్నాయో కూడా మనం చూడొచ్చు ఆ దాంతో పాటు ప్రమాదం చోటు చేసుకున్న తీరు కానీ దాని యొక్క తీవ్రత కానీ ఏ స్థాయిలో ఉందో కూడా ఇక్కడ మనం చూడొచ్చు దాంతోపాటు ఎస్ఎల్బికి సంబంధించి ప్రమాదం జరిగిన లోపల ఏ విధంగా ఉంది ఏ విధంగా కార్మికులకు సంబంధించి ఏమేమి చేస్తున్నారు అనేది కూడా చూడొచ్చు ఆ పూర్తిగా కార్మికులకు సంబంధించి ఎట్లున్నది అనేది కూడా మనం చూడొచ్చు మొత్తానికి ఏ విధంగా కూలిపోయింది నీళ్లు కూడా ఏ స్థాయిలో బయటకు వస్తున్నాయి అనేది కూడా చూడొచ్చు నీళ్లు కూడా ఏ విధంగా ఉబికి బయటికి వస్తున్నాయని కూడా చూడొచ్చు ప్రమాదం జరిగిన ఆ ప్రాంతానికి సంబంధించి ప్రస్తుతం అయిన మనం చూస్తున్నాం ఈ ప్రమాదం జరిగిన చోటు ఏ విధంగా ఉంది ఎంత దారుణంగా ఉందో కూడా ఒకసారి మీరు ఆలోచించవచ్చు ఇక దీంతో పాటుగా ఇక్కడ మరొక అంశం ఏంటంటే పూర్తి స్థాయిలో చిమ్మ చీకట్ల మధ్యల ఆ టనెల్ కు సంబంధించి టార్చ్ లైట్లతో మాత్రమే అక్కడికి వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది ఆ పాటు అక్కడ నీళ్లు ఏ విధంగా ఉప్పొంగుతుంది బురదకు సంబంధించి ఏ విధంగా ఉంది దాంతో పాటు ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది లోపల ఊపిరి ఆడడం లేదు అంటూ కూడా ఇబ్బంది పడుతున్నారు అక్కడ రెస్క్యూ టీం కు సంబంధించి సిబ్బంది చెప్తున్న మాటలు ఇవని సో పూర్తి స్థాయిలో రెస్క్యూ టీం ఏమంటున్నారు రెస్క్యూ టీం కు సంబంధించి వాళ్ళు చెప్తున్న మాటలు ఏంది అనేది ఒకసారి మీరు కూడా వినండి

సో ఎక్కడ ఏది ముట్టుకుంటే ఎట్లా కూలిపోతుందో అని కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అక్కడ ఎస్ఎల్బికి సంబంధించిన రెస్క్యూ టీం కి సంబంధించి ఇక ఏంది అంటే ఇక్కడ కనీసం వాళ్ళు ఆక్సిజన్ తీసుకోవడానికి కూడా రెస్క్యూ టీం ఇబ్బంది పడుతున్నారు ఎస్బిఎల్ టనేల్ లోపల ఇది ప్రస్తుతానికి సంబంధించిన పరిస్థితి అయితే దీంతో పాటుగా ఇక వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి ఎస్ఎల్బికి సంబంధించి టనెల్లో చిక్కుకున్న వారిపై ఆశలు లేవు వాళ్ళు బ్రతకడం చాలా కష్టం లోపల కూలిన మట్టి రాళ్ళను తీయాలంటేనే కనీసం సంవత్సరం పైన పడుతుంది అంటూ కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు టనెల్ లోపల ప్రమాదం పొంచి ఉంది లోపలికి వెళ్లే కొద్ది ప్రమాదం మరింత ఎక్కువ అవుతుంది టనెల్ లోపల మట్టి మళ్లీ కూలే ప్రమాదం ఉంది డెహ్రా డూల్లో నలభై ఒక్క మందిని కాపాడినం కానీ ఇక్కడ ఆశ లేవు కాబట్టి మేము ఆ తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాం ప్రత్యేక రెస్క్యూ టీం కు సంబంధించిన సిబ్బంది చెప్పిన మాటలు ఇవి ఒకసారి మీరు అసలు ఛాన్సే పరిస్థితి ఇంకొక విషయం ఏంటంటే మరొక విషయాన్ని కూడా చెప్పారు ఏంటి అంటే ఎస్ఎల్బికి సంబంధించి ఇంకొక అంశాన్ని కూడా వీళ్ళు చాలా క్లారిటీగా చెప్పిళ్ళు ఇక్కడ ఏంది అంటే ఎస్ఎల్బి టనేల్ లోపల మళ్ళీ కూలే ప్రమాదం ఉంది మేము వెళ్ళినప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు బ్లాక్లు లూజ్గా ఉన్నాయి అక్కడ ఏ క్షణమైన మట్టి కూలే ప్రమాదం ఉందని మేము తిరిగి వచ్చేసాం మా బృందం పదకొండు మంది వెళ్ళాం మా వెనకాల ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా వచ్చింది మేము వెళ్ళగలిగితే చివరి ఏరియా వరకు వెళ్ళాం మాకు ఎవరు కనిపించలేదు మట్టి మళ్ళీ కూలే ఉందని తిరిగి వచ్చేసాం

उसमें हम एक बजे गए थे और चार बजे पहुंचे थे हम उसमें तीर, दो तीन तीन बजे पहुंच गए थे वहां हम। पे हमने जाके रस्सा वस्सा बांधा है आगे बिल्कुल मेन मोमेंट पे पहुंचे हम वहाँ पे जाके अभी हमें किसी का कोई आवाज या कोई चीज सुनाई नहीं दी तो है हाँ तो इसीलिए हम अफसोस के साथ कहते हैं अभी कोई हमारा देखते हैं दोबारा फिर देखते हैं సో అక్కడ తాను చెప్తున్న అంశం ఏంటంటే ఆ పడటం లేదు మేము ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అంటూ కూడా చెప్పిన అయితే ఇక్కడ వీళ్ళ ఎవరైతే పూర్తి స్థాయిలో చిక్కుకున్నారో కార్మికులకు సంబంధించి మా తమ్ముడిని కాపాడతారని అనుకున్నాం కానీ ఇక్కడి ప్రభుత్వం కాపాడలేకపోయింది టనల్ దగ్గరికి వచ్చి చూస్తే ఏమీ పని జరగట్లేదు కూలినప్పుడు ఎలా ఉందో సేమ్ ఇప్పుడు సిచ్యువేషన్ కూడా అలానే ఉంది అందరూ ఫోన్లలో పడ్డారు తప్ప లోపల ఎనిమిది మంది ప్రాణాల గురించి ఆలోచించట్లేదు మా పంజాబ్ ప్రభుత్వం ఇక్కడికి ప్రభుత్వంతో మాట్లాడి సహాయక చర్యలు వేగవంతం చేయాలని కోరుతున్నాం టనే చిక్కుకున్న గురుప్రీత్ సింగ్ ఆ సోదరుడికి సంబంధించి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది అంటే ఇక్కడికి వాళ్ళు బాధితులకు సంబంధించిన ఎవరైతే ఎనిమిది మంది కార్మికులు అక్కడ చిక్కుకున్నారో ఆ కార్మికులకు సంబంధించిన కుటుంబ సభ్యులు అక్కడికి వచ్చి చూస్తే ఎవరికి వారే యమునా తీరే అంటే ఎవరికి వారు ఫోన్లలో మునిగిపోయారే తప్ప కనీసం వాళ్ళని కాపాడదాం అక్కడ ఎనిమిది మంది ప్రాణాలు ఉన్నాయన్న కూడా సోయి లేదు అంటూ కూడా డైరెక్ట్ గానే వాళ్ళు చెప్తున్న పరిస్థితి కనబడతాం అంటే టనెల్ లోపల జరుగుతున్న సమాచారానికి సంబంధించి ఒకసారి గురుప్రీత్ సింగ్ సంబంధించి వాళ్ళ బ్రదర్ సోదరుడు ఏమంటున్నారో ఒకసారి మీరు వినండి टाइम से काम कर रहा था और शनिवार का वो आ, जो अपना अंदर मलबे के नीचे आया हुआ है जो तो हम शनिवार का उसको देख रहे हैं कि कि चलो सरकार काफी जोर डाल रही है मोदी साहब जोर डाल रहे हैं हमें बड़ी उम्मीद थी कि मतलब हमारा आदमी आज ही तो कल बाहर जाएगा लेकिन हमारे जो छोटे दीदी है उसकी दो बेटी है उनका रो रो कर बुरा हाल हो रहा है సో పూర్తి స్థాయిలో మాకు ఇక్కడ ప్రభుత్వం మీద నమ్మకం లేదు చాలా క్లారిటీగా ఒకసారి వారు మాట్లాడిన స్టేట్మెంట్ లో ఒకసారి చూడండి ఇంతకంటే దారుణం ఇంకేముంటుందో రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి చెప్పాలే చూడు చూడరి ఈ మాట వినుండయా ఇక్కడికి టనిల్ దగ్గరికి వచ్చి చూస్తే ఏం పని జరగలేదు కూలినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది స్టేట్మెంట్ ఇక్కడ ఏది గురుప్రీత్ సింగ్ సంబంధించిన వాళ్ళ సోదరుడు చెప్పింది ఇగో ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాలి అందరూ ఫోన్ లో పడ్డారు తప్ప లోపల ఎనిమిది మంది ప్రాణాల గురించి ఎవరు ఆలోచించట్లేదు అని చెప్తున్నాడు ఆయన చాలా క్లారిటీగా ఏం చెప్తున్నాడు అంటే లోపల ఎనిమిది మంది ప్రాణాలు ఉన్నాయి వారిని కాపాడుతున్నామన్నా కాపాడాలి వారిని బయటికి తీసుకోవాలన్న ఆలోచన సోయి ఏది లేదు అని డైరెక్ట్ గా అక్కడ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది ఇది నేను ఇచ్చిన స్టేట్మెంట్ కాదు ఏదైతే గురు గురుప్రీతి సింగ్ సంబంధించిన సోదరుడు వచ్చి ఇక్కడికి వచ్చి చూస్తే ఎవరి పనిలో వాళ్ళు పడ్డారు ఎవరి సెల్ ఫోన్లలో వాళ్ళు లీనమైపోయే తప్ప వాళ్ళని కాపాడాలి వాళ్ళని బాగు చేయాలన్న ఆలోచన గానీ సోయి కానీ లేకుండా పోయింది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను ఇక ఇంతకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద ఏం ఆశలు పెట్టుకోమంటారు ఈ టనెల్లో చిక్కుకున్న వాళ్ళు ఇప్పటికీ కూడా నాలుగు రోజులు గడిచిపోతుంది ఇరవై రెండో తారీఖు ప్రమాదం జరిగింది ఇరవై మూడో తారీఖు అయిపోయింది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు నాలుగు రోజులు గడుస్తుంది దాదాపుగా నాలుగు రోజులు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా కనీసం నిమ్మకు నీరెత్తినట్టుగా కూడా ఈ ప్రభుత్వం వివరించట్లేదు కేవలం ఇద్దరు ముగ్గురు మంత్రులను అక్కడికి పంపించినమా మమా అని చెప్పిన పరిస్థితి మొన్నటికి మొన్న నల్గొండకు సంబంధించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి పోయి అక్కడ వాటర్ నీళ్లు వస్తున్నాయి దాని వల్ల ఇబ్బంది అయితే మరి వాటర్ అంటే ఏంటిదో అంటే ఏంటిదో ఆయనకే తెలవాలి మరి వాటర్ నీళ్లు రెండు ఒకటి కాదా అవి వేర్వేరేమైనా బ్రహ్మ పదార్థం అనేది ఆయన చెప్పాలి ఒకటి దాని తర్వాత రెండో పరిణామం ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ ఉండి పూర్తి స్థాయిలో పర్యవేక్షించినప్పటికీ కూడా ఎలాంటి అంటే పని చేయించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తల ఏంది అంటే ఒక్క మాట ఆడ ఇష్టానుసారంగా మారిపోతుందని మరో పంచాయతీ కూడా మొదలైంది అంటే పూర్తి స్థాయిలో మీరు అందరూ కూడా ఆలోచించాలి ఈ టనేలు ప్రమాదం జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం ప్రభుత్వానికి సంబంధించి ఇంకా స్పష్టత రాలేదండి మీరు అవునన్నా కాదన్నా ఇదే నిజం చిట్టూ ఒకసారి మీరు కూడా చూడండి చుట్టూ చీకటి పేరుకుపోయిన బురద అవతలి నుంచి కానరాని స్పందన ఎస్ఎల్బీసీ టన్నెల్లో ప్రస్తుత పరిస్థితి ఇది పది రెస్క్యూ బృందాలు ఆరు వందల మంది సిబ్బంది నిరంతరాయంగా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు అయినా ఎలాంటి ఫలితం లేదు అదే సమయంలో ఎక్కడో ఒక చిన్న ఆశ ఖచ్చితంగా ఎనిమిది మంది జాడ కనుక్కుంటామన్న సంకల్పంతో శ్రమిస్తున్నారు స్వరంగంలో చిక్కుకున్న వారి కుటుంబాలకు భరోసాగా నిలుస్తున్నారు అంటూ కూడా చూడొచ్చు ఇంకా స్పష్టత రాలేదు శిథిలాలను తొగ తొలగిస్తేనే ఎస్ఎల్బి టనే పై స్పష్టత బురదను తొలగించేందుకు ప్రయత్నాలు రేపటి నుంచి సాయంత్రంలో ఒక బురద తొలగింపు నేడు రంగంలోకి ఎన్జిఆర్ఐ బీఆర్ఓ నిపుణులు పనులు పరిశీలించిన డిప్యూటీ సీఎం బట్టి సర్వశక్తులు ఒడగడుతున్నామన్న మంత్రి ఉత్తం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను సో మొత్తానికి ప్రమాద స్థలికి సంబంధించి ఎట్లయిపోయింది అంటే ఇగో ఇట్లయిపోయిన పరిస్థితి కనబడతాను ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి మనం ఒకసారి ఆలోచిద్దాం తెలంగాణ ప్రాంత ప్రజలరా ఇప్పటికీ ప్రమాదం జరిగి నాలుగు రోజులు వస్తుందండి నాలుగు రోజుల సంధి జరిగింది ఏమన్నా ఉన్నదా అంటే ఏమీ లేని పరిస్థితి ఆ ఏంది అంటే ఇక మళ్ళీ ఇంకొక మాట కూడా మాట్లాడలేకుండా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది ఇక్కడ ప్రమాదం జరిగిన తర్వాత ఈ ఈ ప్రమాద స్థలం ఏదైతే ఉందో ఇక ఈ ప్రమాదానికి సంబంధించి ఈ ఆ టనే సంబంధించి సొరంగం ఏదైతే ఉందో సొరంగానికి సంబంధించి ప్రమాదం చోటు చేసుకుని ఇందులో ఎనిమిది మంది ప్రాణ ఏది ఎనిమిది మంది ప్రాణాలు కొట్టుమిట్టాడుతూ ఉంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి కనీసం అక్కడ సొరంగం దగ్గరికి పోయిన దాఖలా లేవు అక్కడ ప్రమాద స్థల ఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కడ కూర్చొని కుర్చీ వేసుకుని అక్కడ జిల్లా కలెక్టర్లు దాంతోపాటు ఇంజనీర్లు రాష్ట్రానికి సంబంధించిన ఏది రక్షణ సిబ్బందితో పాటు కేంద్రం నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళని ఏ విధంగా మనం రక్షించగలుగుతామంటూ డే అండ్ నైట్ అక్కడ కూర్చోవాల్సిన ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారానికి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి వెళ్తాడండి మా అభ్యర్థి గెలిచినా పర్వాలేదు ఓడినా పర్వాలేదు అనే స్టేట్మెంట్లు ఇచ్చే ఈ ముఖ్యమంత్రి అక్కడ ఎనిమిది మంది ప్రాణాలు పోతున్నాయి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది ఈ ఎనిమిది మంది ప్రాణాలను మనం ఏ విధంగానైనా కాపాడాలనే చిత్తశుద్ధి లేని ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్న పరిస్థితి కనబడతాను ఇక దానితో పాటుగా రెండో అంశం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి పోనీ మంత్రులకు సంబంధించి అక్కడికి వెళ్ళిలా అంటే ఒకరిద్దరు అక్కడికి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడతాను ఇక మూడో అంశం ఏంటంటే కేంద్రానికి సంబంధించిన రక్షణ వ్యవస్థకు కానీ ఈ దేశానికి సంబంధించిన ప్రధానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాల్ చేస్తే అయిందా లేని పరిస్థితి కనబడుతుంది ఇక ఈ ఈ ఎపిసోడ్ లో మొత్తానికి ఈ సొరంగ మార్గం ఏదైతే జరిగిందో ఎస్ఎల్బి సంబంధించిన ప్రమాదంలో ఎనిమిది మంది ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్నారు వాళ్ళు బ్రతికి ఉన్నారో లేరో తెలియని పరిస్థితి వాళ్ళ బంధువులు అయితే అక్కడికి వచ్చి రోజు ఇస్తున్న పరిస్థితి అక్కడ వాళ్ళ సహచరులు మాత్రం వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు వాళ్ళని ఏమైనా కాపాడుతారా ఇప్పటికే నాలుగు రోజులు గడిచిపోయింది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందో అని ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది ఓ పక్కన సిబ్బందికి సంబంధించిన సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్న పరిస్థితి కనబడుతుంది సో ఫైనల్ ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంట తూతూ అంటే ఎనిమిది మంది ప్రాణాలను కూడా కాపాడలేని దద్దమ్మ ప్రభుత్వం తెలంగాణలో ఉండి ఎందుకు లేక ఎందుకు ఇక ఇంకొక విచిత్రం ఏంటంటే ఈ ప్రమాదం ఇట్లా చోటు చేసుకుందా మా ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనుమూల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెయ్యండి ఒకసారి ఆయనను కూడా ఇగో మా ముఖ్యమంత్రి